పల్లె జీవనానికి ఆయువు పొట్టైన చెరువు కబ్జాకు గురవుతోంది. ప్రజల జీవనాధారాలైన చెరువులు, కుంటలను కబ్జాదారులు ఆక్రమిస్తున్నారు. రైతులు ఫిర్యాదు చేసినా రెవెన్యూ, నీటిపారుదల శాఖ అధికారులు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. అధికారుల అలసత్వం, పాలకుల ఆశ్రిత పక్షపాతం కారణంగా కొన్నేళ్లుగా చెరువు భూములను ఆక్రమించడం, అమ్ముకోవడం మామూలు విషయంగా మారిపోయింది. చెరువు కబ్జాలను ప్రపంచానికి చూపెట్టి భూరాబందుల పెడరెక్కలు విరిచేందుకు hmtv చెరువు గుండె చెరువు కార్యక్రమం చేపట్టింది. చెరువు గుండె చెరువులో భాగంగా ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో చెరువుల కబ్జాలపై hmtv ఎక్స్క్లూజివ్ స్టోరీ.
చెరువులు, కుంటలు యథేచ్ఛగా ఆక్రమణకు గురవుతున్నాయి. పట్టించుకోవాల్సిన ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు తమకేమీ పట్టనట్టు వివరిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వందలాది చెరువులు ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. అసలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చెరువుల పరిస్థితి ఏంటి? Watch the story.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ ఆధారిత జిల్లాగా అన్నపూర్ణగా పేరుంది. ఇంతటి ఘనచరిత్ర కలిగిన అన్నపూర్ణ జిల్లాలో చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురవుతున్నాయి. ఉమ్మడి జిల్లాలో ఏటా పన్నెండు లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయడంతో పాటు ధాన్యం ఉత్పత్తిలో రికార్డు సృష్టిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉత్తర తెలంగాణ వరప్రధాయిని శ్రీరామ్ సాగర్, ఉమ్మడి నిజామాబాద్ వరప్రధాయిని నిజాం సాగర్ వంటి భారీ ప్రాజెక్టులతో పాటు మూడు వేల మూడు వందల నలభై ఒక్క చెరువులు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు, కామారెడ్డిలో రెండు వేల నూట అరవై ఏడు చెరువులు ఉన్నాయి. చెరువులతో పాటు వందలాది సంఖ్యలో కుంటలు, చెక్ డ్యాంలు జిల్లావాసులకు జీవనాధారంగా నిలుస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు నీటి వనరుల్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది చెరువులు కాగా మిగతావి చెక్ డ్యాంలు, కుంటలు ఉన్నాయి. వీటి కింద లక్ష ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. జిల్లా వ్యాప్తంగా వంద ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టు గల నూట పన్నెండు చెరువులు, వంద కంటే తక్కువ ఆయకట్టు చెరువులు నాలుగు వందల ఏడు, ఆనకట్టలు ముప్పై ఒకటి, నాన్ కమాండ్ కింద ఐదు వందల యాభై, చెక్ డ్యాంలు తొంభై ఐదు, పర్కులేషన్ ట్యాంక్స్ యాభై ఒకటి ఉన్నాయి. బోధన్ నియోజకవర్గంలో నూట తొంభై ఏడు చెరువులు, కుంటలు ఉండగా ఇరవై ఒక్క వెయ్యి ఎనభై ఏడు ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మూడు వందల ఎనభై ఆరు చెరువులు, కుంటలు ఉండగా ముప్పై ఐదు వేల మూడు వందల నలభై ఒక్క ఎకరాల ఆయకట్టు, ఆర్మూర్ నియోజకవర్గంలో రెండు వందల ఇరవై చెరువులు, కుంటలు ఉండగా పదహారు వేల ఎనిమిది వందల రెండు ఎకరాల ఆయకట్టు, బాల్కొండ నియోజకవర్గంలో మూడు వందల డెబ్బై ఒక్క చెరువులు, కుంటలు ఉండగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు ఎకరాల ఆయకట్టు సాగవుతున్నట్లు ఇరిగేషన్ రికార్డ్స్ చెప్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చెరువులు, కుంటలు ఉనికిని కోల్పోతున్నాయి. చెరువుల పరిరక్షణలో ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఘోరంగా విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కళ్ల ముందే చెరువులు, కుంటలు అన్యాక్రాంతమవుతున్నా అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కాకతీయ రాజుల స్ఫూర్తితో నిజాం నవాబు హయాంలో భారీ ఎత్తున గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. ఒక చెరువు నిండిన తర్వాత మరో చెరువుకు నీళ్లు వెళ్లేలా అప్పట్లోనే గొలుసుకట్టు చెరువులు నిర్మించారు.
రైతు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని గత పాలకులు చెరువులు, కుంటల నుంచి పంట పొలాలకు కాల్వలు తవ్వించారు. ఆ తర్వాతి కాలంలో చెరువులు, కుంటలు కబ్జా కావడంతో నీటి పారుదల లేక కాలువలు కూడా పూడుకుపోయాయి. తాజాగా రెండు వేల పదిహేనులో మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పూడికతీత, ఆధునికీకరణ పనులు చేపట్టారు. ఈ సందర్భంగా ఏ చెరువు ఎంతమేర కబ్జాకు గురైందని గుర్తించారు. అయినా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కిమ్మనకుండా ఉండిపోయారు. ఒకప్పుడు వర్షాకాలం వస్తే చాలు నిండుకుండలా మారే చెరువులు కబ్జాల కారణంగా నేడు కనీస మట్టానికి నోచుకోలేకపోతున్నాయి. చెరువుల్లో నీరు నిండక భూగర్భ జలాలు అడుగంటడంతో పంట సాగుపై, దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. నిజామాబాద్ నగర శివారులోని నాగారం పరిధి సర్వే నెంబర్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని బొందెం చెరువు కబ్జా కోరల్లో చిక్కుకుంది. దీనిపై ఇటీవలే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు కూడా చేశారు. ఏడాదిన్నర కిందట నీటిపారుదల రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా చెరువు చుట్టూ హద్దుగా కందకం తవ్వించి చేతులు దులుపుకోవడంతో అది పూడుకుపోయి సమస్య మొదటికొచ్చింది. చెరువు కబ్జాలపై స్థానికులు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ఇంకా నిజామాబాద్ నగర శివారులోని అర్సపల్లిలో రామూర్తి చెరువు పూర్తిగా అన్యాక్రాంతమైంది. రామూర్తి చెరువుపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి కబ్జాల నుంచి చెరువులను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు ముప్పై ఎకరాల విస్తీర్ణంతో ఉండే రామూర్తి చెరువు కబ్జాకోరల్లో చిక్కుకుని ప్రస్తుతం పదమూడు ఎకరాలకు పరిమితమైంది. బోధన్ రోడ్డును ఆనుకుని ఉన్న చెరువు కట్టకు సమీపంలో బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. రామూర్తి చెరువు దిగువనే ఏడు ఎకరాల్లో ఉండే గాడికుంట చెరువు కూడా పూర్తిగా కబ్జాకు గురైంది.
తెలంగాణలో మరియు నిజామాబాద్లో చెరువులపై కబ్జాలు మరియు బఫర్ జోన్లలోకి నిర్మాణాలు చేపడుతూ గత ప్రభుత్వాల రాజకీయ నాయకులతో మరియు అధికారుల అండదండలతో తక్కువ స్థలాలకు కొనుక్కుంటున్నామని ప్రజల్ని మభ్యపెడుతూ వాళ్ళ భూముల్ని, బఫర్ జోన్లో ఉన్న భూముల్ని, ప్రభుత్వ సంబంధించిన భూముల్ని అమ్ముకొని వాటిలో నిర్మాణాలు పాపం ఏమీ తెలియని ప్రజలు నిర్మించుకున్నారు. ఆ నిర్మించుకున్నట్టు భూములలో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రా అని చెప్పేసి నాన్ బఫర్ జోన్లలో ఉండి చెరువులలో ఆక్రమణలు ఇచ్చి కట్ట కట్ట కట్టడాలు కట్టినటువంటి అన్ని కూలగొడుతున్నారు.
అభివృద్ధి కమిటీ ద్వారా hmtv వారు వచ్చిన వారికి వారికి స్వాగతం. ఈ అర్సపల్లి రామూర్తి చెరువు యొక్క విస్తీర్ణము ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటలు. ఈ యొక్క చెరువు యొక్క బార్డర్ నుంచి అన్ని స్కూల్స్, బిల్డింగ్స్ మట్టి పోసుకుంటా లేవల్ చేసుకుంటా అందరూ ఆక్యుపై చేసుకుంటా వస్తున్నారు. దీని గురించి మేము ఎన్నోసార్లు ఆఫీసర్స్ చెప్పినాము.
డిచ్పల్లి మండలం గన్పూర్లో తొంభై ఎనిమిది ఎకరాల్లో ఉన్న రాజరాజేశ్వరి చెరువులో దాదాపు ఎనిమిది ఎకరాల వరకు అన్యక్రాంతమైంది. నడిపల్లి పంచాయతీ పరిధిలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పక్కన ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్న ఏదుల్లా చెరువు కబ్జాకు గురైంది. కబ్జాకు గురైన భూమికి అక్రమార్కులు కన్వర్షన్ సర్టిఫికెట్ కూడా పొందారు. ఈ చెరువుల కబ్జాలపై అధికారులకు ఫిర్యాదులు అందాయి. జిల్లాలో మొత్తం ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు చెరువుల్లో దాదాపు నూట అరవై ఒక్క చెరువులు కబ్జాల పాలయ్యాయి. ప్రధానంగా నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పక్కన ఉన్న బాల్కొండ, ఆర్మూర్, జక్రాన్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి మండలాలతో పాటు నందిపేట, దర్పల్లి, ఎడపల్లి, బోధన్, నవీపేట మండలాల్లో చెరువులు, కుంటలు అన్యాక్రాంతమవుతున్నాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో రియల్టర్లు చెరువుల్లోనే వెంచర్లు వేస్తున్నారు. నిజామాబాద్ రూరల్ మండలంలోని సారంగపూర్, శాస్త్రీనగర్ గ్రామాలను కలుపుతూ ఉండే పెద్ద చెరువు సికం భూమి కబ్జాకు గురైంది. కబ్జాదారులు చెరువు భూమిని పేద మధ్యతరగతి ప్రజలకు అమ్ముకున్నారు. చెరువు కబ్జాపై గత కొంతకాలంగా స్థానిక రైతులు ఆందోళన కొనసాగిస్తున్నారు.
చెరువులు కుంటలు ఎక్కడైతున్నాయో అవన్నీ కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళ కబంధ హస్తాల్లోకి తీసుకొని అధికారుల నోర్లు ముగించేసి అందులోకెళ్ళనే రోడ్లు వేస్తుండ్రు, అందులోనే ప్లాట్లు చేస్తుండ్రు, తెలియనటువంటి అమాయకులు అమ్మేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్మూర్ కానీ, బోధన్ కానీ, నిజామాబాద్ కానీ, డిచ్పల్లి కానీ ఏ ప్రాంతంకు పోయినా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చెరువులు కుంటలే కాదు మొత్తం కెనాల్ బౌండరీలు అన్నీ కూడా రోడ్లు చూపెట్టేసి కబ్జాలు చేస్తున్నారు. కొంతమంది అయితే ఇండ్లే కట్టేస్తున్నారు. అలాంటి వాటి మీద ఏ అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి అడిగినటువంటి పాపాన పోలేదు.
కామారెడ్డి జిల్లా పరిధిలోని బిచ్కుంద మండలంలోని అర్కంపల్లి చెరువు పూర్తిగా కనుమరుగవుతోంది. నీటిపారుదల శాఖ అధికారులు సర్వే చేసి అన్యాక్రాంతమైనట్లు నిర్ధారించినా రాజకీయ ఒత్తిళ్ల కారణంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. బీబీపేట పెద్ద చెరువుకు వరద నీరు వచ్చే ఎడ్లకట్టవాగును ఆక్రమించడంతో చాలా కాలంగా చెరువులోకి నీరు రాక చెరువు ఎండిపోతుంది. జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూరు మండల కేంద్రంలోని చెరువులో మూడెకరాల పద్దెనిమిది గుంటల భూమి కబ్జాకు గురైంది. బిచ్కుంద మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో గాందోటి కుంటలో ఒక ఎకరం పదిహేడు గుంటల భూమి అన్యాక్రాంతమైంది. కంచికుంటను సగం పూడ్చివేశారు. దీంతోపాటు గనశెట్టి హనుమాన్ మందిర్ సమీపంలో కూడా కుంటను సగం పూడ్చివేశారు. గ్రామంలోని వ్యర్థాలను తీసుకొచ్చి చెరువులో వేయడంతో చెరువు పూర్తిగా కనుమరుగవుతోంది. కబ్జాదారులు ఎంతటివారైనా వదిలిపెట్టొద్దని హైడ్రా తరహా వ్యవస్థను జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసి చెరువులను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
ఏదైతే ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసిందో పల్లెటూరు నుంచి మరి పట్టణం నుంచి పల్లెటూరు వరకు కూడా ఈ చెరువులు కబ్జా కావడం జరిగింది. హైడ్రా అనేది మంచి నిర్ణయం తీసుకున్నాడు ముఖ్యమంత్రి, ప్రజలు కూడా దీన్ని హర్షిస్తున్నారు. కాబట్టి ఇది ఒక రామబాణం లాంటిది హైడ్రా అనేది. ఈ రామబాణం ఎత్తిన బాణం వెనక్కి తీసుకోవద్దు. ఏదైతే భూబాకాసురులు ఉన్నారో చెర్లు కబ్జాలు పెట్టిన వాళ్ళు ఎంతటి వాడైనా సరే కానీ చెర్లకు విముక్తి కలిగించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ఏదైతే హైడ్రో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా కట్టడాలను, చెరువులను, కుంటలను కబ్జా చేసినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేస్తుందో హైడ్రా, అదే హైడ్రా రాష్ట్రం మొత్తం మీద అదేవిధంగా మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ మద్దూరు మండలంలో కూడా రావాలని కోరుతా ఉన్నాము. గన్సెట్ కుంట అనేది మూడు ఎకరాల విస్తీర్ణంలో కుంట ఉండే, ఆ కుంట కనీసం ఇప్పుడు టోటల్ గురైంది. దాని కింద పద్నాలుగు నుంచి పదిహేను ఎకరాల సాగు భూమి జరుగుతుండే. అట్లాంటి సాగు భూమి కనీసం ఒక గుంట కూడా లేకుండా పూర్తిగా కబ్జా జరిగింది. ఈ కబ్జాకు గురైన భూమి తీయాలని ప్రజల ద్వారా కోరుతున్నాను.
బాన్సువాడ పట్టణంలో వారాంతపు పశువుల సంత నిర్వహించేందుకు భూమి కోసం చెరువును సగం పూర్తిచేశారు. బాన్సువాడ పట్టణంలోనే కల్కీ చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్ భూమిలో రియలెక్టర్లు వెంచర్లు వేశారు. బక్కనూరులోని పాపన్నకుంట చెరువులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాళ్లు మొరంపోసి ఆక్రమణలు మొదలుపెట్టేశారు. దాసన్నకుంట ఎఫ్టీఎల్ పరిధిలో స్థిరాస్తి వ్యాపారులు వెంచర్లు వేసి ప్లాట్లు విక్రయించారు. తక్కువ ధరకు వస్తుందని ఆశపడి కొనుగోలు చేసిన అమాయకులు లబోదిబోమంటున్నారు. రామేశ్వరపల్లిలోని బొబ్బిలి చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ఇళ్లు వర్షాకాలంలో నీట మునుగుతున్నాయి. గాంధారి మండల కేంద్రంలోని గుడికుంట, మకారం చెరువులకు చెందిన భూములు, నాగిరెడ్డిపేట మండలం జాఫ్తి జానకంపల్లి ఊర చెరువు భూములు సైతం కబ్జాకు గురైనట్లు రైతులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. నిజాంసాగర్ కాలువలు కూడా పలుచోట్ల ఆక్రమణలకు గురయ్యాయి. కాలువల్లోనే కొన్ని చోట్ల అక్రమ నిర్మాణాలు వెలిశాయి. ఎల్లారెడ్డి మండలం హజీపూర్లోని సూరాయి చెరువు అన్యాక్రాంతంపై రెవెన్యూ శాఖకు గ్రామస్తులు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని రైతులు అంటున్నారు.
మా బాన్సువాడ పట్టణంలో భూ కబ్జాల గురించి రాని రోజు లేదు, చెయ్యని అంటే వదలని ప్లస్ లేదు. శిఖం భూములు, గ్రామకంఠం భూములు, మన కినాళ్ళు, కాలువలు ఇన్ని కబ్జాలు చేసి దర్జాగా కట్టుకుంటుర్రు అని చెప్పేసి ఆర్డీఓకు, మున్సిపల్ అధికారులకు, ప్లస్ ఇరిగేషన్ వాళ్ళకు ఎన్నిసార్లు దరఖాస్తు చేసి మొరబెట్టుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి వాళ్ళు అధికారానికి లొంగిపోతుర్రా, డబ్బుకు లొంగిపోతుర్రా, దేనికి దాసోహం అవుతుర్రా అనేది ఇప్పటికీ లేదు. అంటే ఇంత సాక్ష్యాధారాలతో సహా ఇన్ని రకాలుగా కబ్జాలకు గురవుతుంది అని చెప్పినప్పటికీ ఇంత నిర్లక్ష్యం దేని కొరకు వహిస్తుర్రు, దాని మీద అసలు ఏంటి అని చెప్పేసి మేము సక్రమంగా రేపు కలెక్టర్ గారిని కలిసేది ఉంది. కలెక్టర్ గారికి కూడా విన్నపం చేసి ఈ కబ్జాల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
ఇక బాల్కొండలోని సఫిల్కట్ట చెరువు కబ్జాలపై స్థానికులు ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా తిరిగి స్థానిక ప్రజలను అధికారులే బుజ్జగిస్తున్నారని, ఇదంతా పెద్దలతో వ్యవహారమని పట్టించుకోవద్దన్న ఉచిత సలహాలు కూడా ఇస్తున్నట్లు తెలుస్తోంది. లంచాలు మింగుతున్న అధికారులు చెరువు భూములకు తప్పుడు నెంబర్లు వేస్తూ అక్రమంగా పట్టాలు చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
బాల్కొండ గ్రామంలో ప్రభుత్వం భూమి చాలా మాటికి కబ్జా చేసుకున్నారు.
సర్వే నంబర్ పక్కకు ఉన్నటువంటి పట్టా నంబర్ వేసి by one by two by త్రీగా ఇట్లా మార్చుకొని అమ్ముకోవడం జరిగింది. ఈ మొత్తం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలో. నేను ఫిర్యాదు ఇచ్చినాను ఇట్టి సఫీల్ కట్ట గురించి. నేను ఫిర్యాదు ఇచ్చిన అర్ధ గంట తర్వాత బాల్కొండ ఎస్సీ గారు గోపి గారు ఫోన్ చేసి, నీకు ఎందుకు అబ్బా ఫోన్ చేసి ఎందుకు ఫిర్యాదు ఇస్తున్నావు, పోయి పోయేటోడిది పోతుంది, ఏదైనా ఉంటే ఎంఆర్ఓ చూసుకుంటాడు, ఎందుకు ఫిర్యాదు ఇచ్చిన ఇచ్చినావని నాకు వేధింపులకు గురి చేసిండు.
చెరువుల విస్తీర్ణం, నీటి నిల్వ సామర్థ్యం, రికార్డులు, ఆక్రమణల కబ్జా స్థలాల్లో నిర్మాణాలు, ఎఫ్టీఎల్ హద్దులు, వాటి నిర్వహణ తదితర అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రైతు సంఘాల నేతలు, రైతులు కోరుతున్నారు. ప్రతి చెరువులో ఎఫ్టీఎల్ హద్దులు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే అన్ని చెరువులకు ఎఫ్టీఎల్ హద్దులు ఉన్నా రియలెక్టర్ల కారణంగా మాయమవుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రికార్డుల ప్రకారం రీసర్వే చేసి చెరువులను కాపాడాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. చెరువుల విస్తీర్ణంపై రెవెన్యూ శాఖ నుంచి వివరాలను సేకరించి చెరువుల పరిరక్షణకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ప్రజాప్రతినిధుల స్వార్థం, అధికారుల ఉదాసీనతే చెరువుల ఆక్రమణలకు ప్రధాన కారణమన్న ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నాయి. భూ కబ్జాదారులు ప్రభుత్వాలు మారిన ప్రతిసారి పార్టీలు మారుతూ అక్రమాలకు పాల్పడుతున్నారని, కబ్జాలకు ప్రభుత్వ పెద్దల అండదండలు ఉన్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి చెరువులు అన్యాక్రాంతం కాకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో చెరువులు, కుంటల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్నామని ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ప్రకటనలు మాత్రమే చేస్తున్నారు. ఫిర్యాదులు వస్తే తక్షణమే స్పందిస్తున్నామని కామారెడ్డి ఇరిగేషన్ ఎస్ఈ విద్యావతి hmtv కి తెలిపారు. ఆక్రమణలు జరిగితే చర్యలు తీసుకుంటామని, ఆక్రమణలు జరిగితే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న గొలుసుకట్టు చెరువుల భూముల వివరాలు సేకరిస్తున్నామని, ఫిర్యాదులు అందితే చర్యలు తీసుకుంటామన్నారు.
కబ్జాకు గురవుతున్న చెరువుల పరిరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అధికారులు నిర్లక్ష్యం వీడాలి, ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. హైదరాబాద్లో చేపట్టిన హైడ్రా ప్రాజెక్టు తరహాలో నిజామాబాద్లో చేపట్టాలని ఈ ప్రాంత వాసులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv నిజామాబాద్.